కేదార్నాథ్ అనేది శివుడికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం పుణ్యక్షేత్రం మందాకిని నదికి సమీపంలో గర్వాల్ హిమాలయ శ్రేణిలో ఉన్న కేదార్నాథ్ భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ ఆలయం ఏప్రిల్ అక్షయ తృతీయ నవంబరు కార్తీక్ పూర్ణిమ శరదృతువు పౌర్ణమి మధ్య మాత్రమే సాధారణ ప్రజలకు తెరిచి ఉంటుంది శీతాకాలంలో కేదార్నాథ్ ఆలయం నుండి దేవతా విగ్రహాన్ని క్రిందికి తీసుకువచ్చి ఉగ్రమత్ ప్రదేశంలో తదుపరి ఆరు నెలల వరకు పూజలు నిర్వహిస్తారు కేదార్నాథ్ ను శివుని సజాతీయ రూపంగా చూస్తారు ఈ ప్రాంతం చారిత్రక పేరు కేదార్ఖండ్ ప్రభువు ఈ ఆలయానికి నేరుగా రోడ్డు మార్గం లేదు గౌరీకుండ్ నుండి ఇరవై రెండు కిలో మీటర్ల ఎత్తుకు కష్టమైన ప్రయాణం ద్వారా కేదార్నాథ్ ఆలయం చేరుకోవచ్చు అయితే ఖాళీ నడకన నడిచే భక్తులు హరినామ స్మరణ చేస్తూ సంతోషంగా నడక సాగిస్తారు ఈ ఆలయానికి గుర్రాల ద్వారా కానీ హెలికాప్టర్ ద్వారా కానీ చేరుకోవచ్చు అలా చేరుకోలేని వారి కోసం డొలీ సేవ అందుబాటులో ఉంది ఈ ఆలయం గంగా నదికి ఉపనది అయిన మందాకిని నది ఒడ్డున ఉన్న రిషికేష్ నుండి మూడు వేల ఐదు వందల ఎనభై మూడు మీటర్లు పదకొండు వేల ఏడు వందల యాభై ఐదు అడుగులు లేదా రెండు వందల ఇరవై మూడు కిలో మీటర్లు నూట ముప్పై తొమ్మిది మైళ్లు దూరంలో రాతితో నిర్మించిన దేవాలయం అసలు కేదార్నాథ్ ఆలయాన్ని ఎవరు ఎప్పుడు నిర్మించారనే ఖచ్చితమైన వివరాలు తెలియవు కేదార్నాథ్ అనే పేరు క్షేత్ర ప్రభువు అని అర్థాన్ని సూచిస్తుంది ఇది కేదార అంటే క్షేత్రం అని అర్థం నాథంటే ప్రభువు అనే సంస్కృత పదాల నుండి వచ్చింది విముక్తి పంట ఇక్కడ పెరుగుతుంది కాబట్టి దీనిని అలా పిలుస్తారు అని కాసి కేదర మహాత్మ్య వచనం పేర్కొంది శివుడు తన జడలు కట్టిన జుట్టు నుండి పవిత్ర జలాన్ని విడుదల చేసిన ప్రదేశంగా కేదార కేదార్నాథ్ అనే వచన పేర్లు ఉన్నాయి హిందూ ఇతిహాసాల ప్రకారం ఈ ఆలయం మొదట్లో పాండవులచే నిర్మించబడిందని శివుని పవిత్ర హిందూ మందిరాలైన పన్నెండు జ్యోతిర్లింగాలలో ఇది ఒకటిని భక్తులు నమ్ముతారు కేదార్నాథ్ లో తపస్సు చేయడం ద్వారా పాండవులు శివుడిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఈ ఆలయం నిర్మించారు ఉత్తర హిమాలయాల చోటాచార్ ధామ్ తీర్థయాత్రలోని నాలుగు ప్రధాన ప్రదేశాలలో ఈ ఆలయం ఒకటి ఈ ఆలయం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఎత్తైంది రెండు వేల పదమూడులో ఉత్తర భారతదేశంలో అనుకోకుండా సంభవించిన వరదల కారణంగా కేదార్నాథ్ ఆలయ సముదాయం చుట్టుపక్కల ప్రాంతాలు కేదార్నాథ్ పట్టణం విస్తృతంగా దెబ్బతిన్నాయి కాని ఆలయ నిర్మాణానికి పెద్దగా నష్టం జరగలేదు నాలుగు గోడలకు ఒకవైపున కొన్ని పగుళ్లు కాకుండా ఎత్తైన పర్వతాల నుండి ప్రవహించే శిథిలాల వల్ల సంభవించింది ఆలయాన్ని వరద నుండి పెద్ద రాతి శిథిలాల మధ్య రక్షించే అవరోధంగా పనిచేసింది మార్కెట్ ప్రాంతంలోని పరిసర ప్రాంగణాలు ఇతర భవనాలు భారీగా దెబ్బతిన్నాయి ఒక వేదాంత వృత్తాంతం ప్రకారం శివుడు నరనారాయణులు కోరిక మేరకు ఇక్కడ నివసించడానికి అంగీకరించినట్లు కథనం కురుక్షేత్ర యుద్ధం తరువాత వ్యాసముని సలహా మేరకు పాండవులు యుద్ధ సమయంలో వారు తమ బంధువులను చంపినందుకు శివుడిని దర్శించి క్షమాపణ కోరటానికి ఇక్కడకు వచ్చారని కథనం అది ముందుగా గ్రహించి శివుడు వారిని క్షమించటానికి ఇష్టపడక ఎద్దుగా మారి కొండపై ఉన్న పశువుల మధ్య దాక్కున్నాడు పాండవులు ఎద్దు రూపంలో ఉన్న శివుడిని గుర్తించే సమయంలో ఆ రూపం నేలమీద పరుండి మునిగిపోయి అదృశ్యమైంది పాండవ సోదరులలో ఒకరైన భీముడు శివుని రూపంలో ఉన్న ఎద్దు తోకను పట్టుకుని వారి ముందు హాజరు కావాలని వారిని క్షమించమని బలవంతం చేశాడు దానికి ప్రాయశ్చిత్తంగా పాండవ సోదరులు కేదార్నాథ్లో మొదట ఆలయాన్ని నిర్మించారని ఒక కథనం శివుడి శరీర భాగాలు తరువాత మరో నాలుగు ప్రదేశాలలో కనిపించాయి కావున సమష్టిగా ఈ ఐదు ప్రదేశాలను ఐదు కేదారాలు పంచకేదార్ అని పిలుస్తారు ఆ ఎద్దు తల పశుపతినాథ్ దేవాలయం ఉన్న ప్రదేశంలో కనిపించింది కేదార్నాథ్ యాత్రలో కనువిందైన జలపాతాలు అబ్బుర పరచే ప్రకృతి అందాలు మనల్ని కట్టిపడేస్తాయి